అభిమానం వెర్రితలలు వేస్తే ఎలా ఉంటుందో అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. అభిమానం తారస్థాయికి అంటే అభిమానం ఒక వెర్రితలలు వేయడము, ప్రాణాలను సైతం ఇచ్చేంతగా పిచ్చి ముదిరిపోవడము నేటి యువతలో ఎక్కువగా చూస్తున్నాం. ముఖ్యంగా సినిమాలు, సెలబ్రిటీలకు సంబంధించి, అలాగే క్రికెటర్కి సంబంధించి ఎలాంటి పిచ్చి ఉన్మాదంలోకి వెళ్తారనేది చాలా రకాల ఘటనలో, అంటే జంతువుల్ని సినిమా థియేటర్ల దగ్గర బలి ఇవ్వడం కావచ్చు, లేకపోతే రకరకాలైన రక్తం బయటికి చిమ్మేలా చేసే ప్రవర్తన, అంటే సొంతంగా బ్లేడ్లతో కోసుకోవడము, కత్తులతో గీరుకోవడము. సో ఇలాంటి ఉన్మాదపు చర్యలు తమ అభిమానాన్ని చూపించడానికనే కోణంలో చేస్తున్న కొందరు వెధవలు మిగతా వారికి అది రోల్ మోడల్ లాగా, లేకపోతే అదొక గొప్ప పని చేస్తున్నట్టు వారికి వారు ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. కానీ అందరిలో వాళ్ళను చీకొడుతున్నారు, చులకన చేస్తున్నారు. ఆ రక్తము పది మందికి ఉపయోగించేలా రక్తదానం చేయండి అని కూడా సోషల్ మీడియా వేదికగా ఇలాంటి ఉన్మాదుల్ని తీవ్ర స్థాయిలో చీకొడుతున్నారు. అయినప్పటికీ సరే కొందరికి అలాంటి సిగ్గు ఎగ్గు రాలేదు. మీరైనా మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఇలాంటి ఉన్మాదులు ఎవరైనా ఉంటే తెలియజేసి నాలుగు పీకండి, తప్పులేదు. Thank you, thank you very much.